అంటే నిన్న కొన్ని కార్యక్రమాలకు శ్రీకారం చూడడానికి వచ్చినప్పుడు వర్మని లోపలికి అలో చేయలేదండి సో దానికి కారణం ఏంటని కూడా వాళ్ళు చెప్పారు ఎందుకంటే నువ్వు ఒక్కడికి వస్తే సరే వెనకాల ఇరవై మంది వేసుకొస్తే మేము అలో చేయమని చెప్పారు సో దానికి అది చేశాడు వర్మ సో ఇది కరెక్ట్ అనుకోవచ్చా నేను చేస్తాడు ఆయన కూడా ఎంతవరకు వెళ్ళాలో అంతవరకే వెళ్ళాలి అంతేగాని అలాగే దీనికి ఎంతవరకు రైట్స్ ఉన్నాయో అంతవరకే వెళ్ళాలి అతిమీద వెళ్తే ఎవరు రానివ్వరు కదా ఇతనికి తెలుసు కదా అలా ఇంతకు ముందు అతను ఆ నియోజకవర్గానికి పిఠాపురం నియోజకవర్గానికి పనిచేసిన ఒక నాయకుడు కదా మరి ఆ నాయకుడిగా మాత్రం తెలియదా ఇక ఏంటంటే రమ్మన్నప్పుడు ఎలా వెళ్ళాలో అలాగే వెళ్ళాలి ఇప్పుడు రావద్దు నువ్వు వస్తే నేను కాల్ చేస్తాను కాల్ చేస్తాం అని కదా రమ్మని మనం ఇంగ్లీష్ ఇచ్చాడు కదా ఆహ్మానం వచ్చింది కదా వచ్చింది అంటే ఇక్కడ మీకు ఒక రెస్పెక్ట్ ఉన్నట్టే కదా లెక్క మరి లెక్కలన్నీ వదిలేసేసుకొని ఈ మాటలన్నీ ఎందుకు వస్తున్నాయి ఇక్కడ అంటే ఉన్నాయని అర్థం అన్ని అన్ని కొంచెం వర్మ ఏం చేశారంటే లోపలికి అని చెప్పేసి టీడీపీ పార్టీ తక్కువ చేసి చూస్తున్నారా ఇంకా వైసీపీ యంత్రాంగం ఉంది టీడీపీ జెండాను అవమానిస్తారని కొన్ని రకాలుగా మాట్లాడారు సో ఇవన్నీ వ్యాఖ్యలు కరెక్ట్ అంటారా వర్మ అక్కడ అసలు వైసీపీ పోలీసులు అక్కడ లాగానే ఇంకా వ్యవహరిస్తున్నారని చెప్పేసి అసలు వైసీపీ యంత్రాంగం అక్కడ ఎక్కడ నడుస్తుంది ఫస్ట్ అది లేదు కదా వైసీపీలో ఇప్పుడు ప్రస్తుతానికి భూస్థాపితం అయిపోయింది వైసీపీ భూస్థాపితం అయిపోయినప్పుడు అటువంటి అప్పుడు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి రావు కదా రావాలంటే కూడా కూడా ఉంటుంది కదా వైసీపీ యంత్రాంగం ఎక్కడి నుంచి ఉన్నాయి వైసీపీ యంత్రాంగం నడవడానికి ఇప్పుడు నడుస్తుంది కదా ఎవరి యంత్రాంగం టీడీపీ ఓటమిత్రు ఊటమి వాళ్ళే చూసుకుంటారు మరియు వైసీపీని ఎందుకు తీసుకొచ్చారు ఇది రాంగ్ మాట చదువుకోటి ఆంధ్ర అసలు వర్మకి అసలు బీఠాపురంలో ఆయన ప్రాధాన్యత వస్తున్న తర్వాత మొత్తానికి వర్మ అంటే పేరు మార్చిపోయే దీనికి వస్తుంది అనుకోవచ్చు ఏమి మర్చిపోరు కాకపోతే ఆయన ఓపీ పడితే మంచి ఫలితం ఉంటుంది రిజల్ట్ మంచి రిజల్ట్ వస్తుంది కాకపోతే అతను ఓపీ పట్టాలి ఓపిక పట్టకపోతే మనం చేయగలిగింది ఏం లేదు ఓపిక పట్టకుండా నేను ఆ పార్టీలోకి వెళ్ళిపోతాను ఈ పార్టీలోకి వెళ్ళిపోతానని అంటారు మనం చేయగలిగింది ఏమీ లేదు